హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ ఓ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే చింత చిగురు పప్పు అనమాట. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మంచి లేత చింత చిగురు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నవి, అలానే పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు. పచ్చిమిర్చి చూసారు కదా, కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువే పడుతుందండి. ఇక్కడ నేను అలానే కందిపప్పు కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే కడిగి నానబెట్టేసాను అనమాట. ఇలా నానబెట్టిన దాన్ని ఉడికించుకోవాలండి. ఇలా ఒక పొంగు వచ్చాక మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి ఉడికించాలి బాగా. ఇవన్నీ బాగా ఉడకాలండి. ఇక్కడ కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేస్తే త్వరగా కందిపప్పు ఇవన్నీ ఉడికిపోతాయి అన్నమాట. ఈ కందిపప్పు minimum sixty to seventy percent ఉడికాకే మనం చింత చిగురు పెట్టాలండి. అప్పుడే కందిపప్పు బాగా ఉడుకుతుందన్నమాట. చూసారు కదా, కందిపప్పు అయితే ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు మనము కొంచెం పసుపు, కారం అండి, మనకి రుచికి తగినట్లుగా మనం ఎంత కారం తింటామో మీ స్పైసెస్కి తగ్గట్టుగా మీరు కారం అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేసుకున్న దాన్ని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మరో పది నిమిషాలు అయితే ఉడికిద్దామండి. కారం వేసాం కదా, చక్కగా ఆ స్పైసెస్ అన్నీ ఉడికేంతవరకు ఉడికించుకోవాలి. కందిపప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఉడికిన దాంట్లో మనం ముందుగా శుభ్రం చేసుకున్న చింత చిగురునైతే వేయాలి అండి. వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి చింత చిగురు బాగా ఉడికే వరకు మనమైతే ఉడికిద్దామండి. చింత చిగురు ఎప్పుడైనా అండి లాస్ట్లో పెట్టాలండి, లేకపోతే కందిపప్పు అస్సలు ఉడకదనమాట. ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి పప్పు ఉడకదండి. సో ఎప్పుడైనా చింత చిగురు లాస్ట్లోనే పెట్టండి. ఇక్కడ నేను చింతపండు కూడా వాడలేదండి మీరు గమనిస్తే, ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది, అలానే టమాటాలు కూడా వాడాను కాబట్టి. సో పప్పు బాగా ఉడికిపోయిందండి. మనం ఇలా పప్పు గుత్తితో ఎనుకోవాలన్నమాట మెత్తగా.
పప్పు కూడా ఎనపటం అయిపోయిందండి. ఇప్పుడైతే మనం తాలింపు పెట్టేద్దాము. ఒక పాత్ర పెట్టుకొని అందులో ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, అలానే వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచినవి, అలానే ఒక రెండు మూడు ఎండుమిర్చి అయితే వేసుకొని చక్కగా ఫ్రై చేయండి. అలానే పోపు దినుసులు జీలకర్ర వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగాక పోపు దినుసులు కూడా వేసేద్దాం మనం. ఎప్పుడైనా పోపు అనేది మంచి కలర్లో ఉంటేనే పప్పు మంచి టేస్ట్ ఉంటుందండి. మంచి బ్రౌన్ కలర్ ఉంటేనే. ఇలా లేత లేతగా వేయించిన దాంట్లో పోపు పెడితే మనకు అస్సలు రుచి రాదండి. ఎప్పుడైనా ఇది చిన్న టిప్ అనుకోండి, ఎప్పుడైనా పోపు అనేది మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు. ఈ స్టేజ్లో మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి, కొంచెం మెంతి పొడి కూడా వేయండి, అలానే కరివేపాకు కూడా వేసేసుకొని కొత్తిమీర కూడా వేయండి. నా దగ్గర ఇంగువ లేదండి, సో నేను ఇంగువ వేయలేదు. మీరు ఇంగువ వేసుకొని కొంచెం మెంతి పొడి, చిటికెడు మెంతి పొడి, ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే ఆ పోపులో చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనము ముందుగా రుబ్బిపెట్టిన పప్పు కూడా వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికిస్తే ఎంతో రుచిగా కమ్మగా ఉండే చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి, ఏదైనా ఆవకాయ పచ్చడి కానీ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. అంతవరకు సెలవు. అలానే ఒకసారి మన వీడియో చూసి వెళ్ళే ముందు ఒక మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.